హాయ్ అండి, ఈ వీడియోలో ఓటింగ్ అనాలసిస్, ఈసారి కామనర్స్లు ఎవరు వెళ్ళిపోతున్నారో అది, నెక్స్ట్ భరణి గారు మొన్న కెప్టెన్సీ టాస్క్లో అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయిన ఆయన ఎలా ఓడిపోయాడు, దాని వెనక ఉన్న రీజన్ ఏంటి, ఇంకొకటి సీక్రెట్ టాస్క్ ఇచ్చారండి ఈ సీజన్లో, అది అన్ని ఫుల్ డీటెయిల్స్గా తెలుసుకుందాం. అదంతా తెలుసుకునే ముందు ప్లీజ్ ఒకసారి లైక్ చేయండి, అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. భరణి గారు 100% ఆడతారని అందరికీ తెలిసిందే కదండి. కాకపోతే డిమాండ్ పవన్ ముందే బ్రతిమిలాడాడంట, ఎలాగో పరువు పోయిందన్న, ఆ బోర్డులో పెట్టిన ఫోటో తీయకుండా ఉండాలి ప్లీజ్ అన్న అని భరణిని అండ్ ఇమాన్యుల్ని బ్రతిమిలాడినంట. అందుకే అక్కడ వాళ్ళు గివప్ ఇచ్చినట్టుగా కాకుండా వాళ్ళ వరకు ఎంత ఫైట్ అయితే ఇవ్వగలరో అంత ఇచ్చేసి వెనక్కి తగ్గారంట. అలాగే మొత్తానికి ఈ సీజన్కి సీక్రెట్ టాస్క్ రీతు చౌదరికి ఇచ్చారంట అండి. అది కూడా ఏంటి, సీక్రెట్స్ తెలుసుకోవాలి. ఎవరివైనా ఒక కొంతమంది కంటెస్టెంట్స్ వాళ్ళ పర్సనల్ సీక్రెట్స్ని తెలుసుకొని చెప్పమని biggboss ఇచ్చాడంట. ఇది మాత్రం చాలా కష్టమే అండి. మామూలుగా కన్ఫెషన్ రూమ్కి వెళ్తేనే సీక్రెట్ టాస్క్ కానీ పసిగట్టే వాళ్ళు ఉన్నారు వీళ్ళు. అలాంటిది వాళ్ళ పర్సనల్ సీక్రెట్స్ అంటే ఇది కష్టమే. రీతు చౌదరి ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకొకటి తర్వాత కెప్టెన్సీ టాస్క్ ఇచ్చారండి. Captaincy task apple tree. Last time Gautam, Yashmi వీళ్ళందరి మధ్యన ఫుల్ ఫుల్ గొడవలు అయినాయి కదండి. అలాంటిది ఇక్కడ అలాంటివి ఇచ్చారంట. 3 టీంలుగా డివైడ్ చేశారు, బ్లాక్, రెడ్, బ్లూ. 3 టీంలుగా డివైడ్ చేసేసి బ్లాక్ టీంలో ఫ్లోరా, రీతు, శ్రీజ, రెడ్ టీంలో భరణి, హరీష్ గారు, రాము రాథోడ్, డెమాన్ పవన్ అండ్ పవన్ కళ్యాణ్. బ్లూ టీంలో తనూజ, ఇమాన్యుయల్, సంజన, సుమన్ శెట్టి, ప్రియా. అయితే మరి 5 5 3 అలా అంటే బ్లాక్ టీంలో మాత్రమే ముగ్గురున్నారు. దేన్ని బేస్ చేసుకొని మరి ఇలా డివైడ్ చేశారో తెలియదు, అది మనం టాస్క్లో చూద్దామండి. మొత్తానికైతే స్ట్రాంగ్ టీం అయితే రెడ్ టీం అనిపిస్తుంది, వీక్గా అయితే బ్లాక్ టీం అనిపిస్తుంది. మరి చూద్దాము. అలాగే ఓటింగ్ అనాలిసిస్లో ఎవరు ఊహించినట్టుగా ఫ్లోరా సేని మాత్రం వెళ్ళరండి. ఆమె టాప్లో ఉంది, ఆమెకి ధీటుగా రాము రాథోడ్ ఉన్నారు. వీళ్ళిద్దరు ఈక్వల్గా వస్తుందండి ఓటింగ్. ఆ తర్వాత హరీష్ గారు ఉన్నారు, హరీష్ తర్వాత పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నెక్స్ట్ రీతు చౌదరి, తర్వాత ప్రియా అండి. ఆడియన్స్ గట్టిగా పగబెట్టేసుకున్నారండి ప్రియాని ఖచ్చితంగా ఇంటికి పంపించాలని. మరి ప్రియా ఇంటికి వెళ్ళిపోతుందా అని అంటే చెప్పలేము, ప్రియాని సేవ్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రీతు చౌదరి, ప్రియా ఇద్దరు బాటంలో ఉన్నారు. ఎట్ ఏ టైం ఇద్దరు అమ్మాయిలు పంపించారు. మేబీ రీతు, పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళొచ్చు. అది ఎవరనేది ఈ వీక్ వచ్చే అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈ వీక్ వైల్డ్ కార్డ్స్గా అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ నుంచి ముగ్గురు వస్తున్నారు. వాళ్ళలో ఒకవేళ జెంట్స్ ఉంటే ఇక్కడ లేడీస్ నుంచే ఛాన్స్ ఉంది. ఆ వచ్చే దానిలో లేడీ కంటెస్టెంట్స్ ఉంటే ఇక్కడ నుంచి లేడీస్ని పంపే ఛాన్స్ ఉంది. మ్యాక్సిమం ఈసారి ఎందుకో జవాన్ ఆర్మీ పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతాడేమో అని గట్టిగా అనిపిస్తుందండి. ఏది ఏమైనా జరగవచ్చు. మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కు ఓట్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. Please support me.